ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన అనే పథకం ప్రవేశపెట్టింది. దీనిని ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు ఉచిత ఆరోగ్య సంరక్షణను అందించడానికి రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించారు. ఈ పథకం కింద కుటుంబానికి ఏటా ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమా కవరేజీ లభిస్తుంది. ఇందులో వైద్య చికిత్సలు, మందులు, పరీక్షలు మరియు ప్రీ హాస్పిటల్ ఖర్చులు వంటివి ఉంటాయి. ఇప్పుడు ఈ కవరేజీని పది లక్షలకు పెంచారు. డెబ్బై ఏళ్లు అంతకంటే ఎక్కువ వయసున్న సీనియర్ సిటిజన్ల కోసం ఈ ప్రత్యేక టాప్-అప్ను ప్రవేశపెట్టారు. పేద మరియు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని తక్కువ ఆదాయ కుటుంబాలకు సరసమైన ఉచిత ఆరోగ్య సంరక్షణను అందించడం ఈ పథకం ప్రధాన లక్ష్యం. ఈ పథకం దేశవ్యాప్తంగా వేలాది ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉపయోగించగల నగదు రహిత, కాగిత రహిత ఐదు లక్షల ఆరోగ్య బీమా కవర్ను అందిస్తుంది. ఇందులో అన్ని రకాల వ్యాధులు మొదటి రోజు నుండే కవర్ చేయబడతాయి. దీర్ఘకాలిక వైద్య పరిస్థితులు ఉన్న కుటుంబాలకు కూడా పూర్తి రక్షణను అందిస్తాయి. వయో పరిమితి లేదు, లింగ పరిమితి లేదు, కుటుంబ పరిమాణంపై ఎటువంటి పరిమితి లేదు. ఇక ఇది ఎవరెవరికి వర్తిస్తుందంటే ప్రాథమిక లబ్ధిదారుడు, జీవిత భాగస్వామి, పిల్లలు, తల్లిదండ్రులు, తాత మామలు, ఒకే ఇంట్లో నివసిస్తున్న సోదరులు, సోదరీమణులు, అత్తమామలు, ఇతర ఆధారపడిన వారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. సభ్యుల సంఖ్యపై ఎటువంటి పరిమితి లేనందున కుటుంబంలోని ప్రతి అర్హత కలిగిన వ్యక్తి స్వయంచాలకంగా ఈ కవరేజ్ పొందుతారు. గతేడాది డెబ్బై ఏళ్లు అంతకంటే ఎక్కువ వయసున్న వ్యక్తులకు ప్రత్యేకంగా ఐదు లక్షల అదనపు టాపప్ హెల్త్ కవర్ అయ్యేలా ప్రభుత్వం యాడ్ చేసింది. ఇది ఫ్యామిలీ ఫ్లోటర్ పరిమితి నుండి వేరుగా ఉంటుంది. అటువంటి కుటుంబాలకు అందుబాటులో ఉన్న మొత్తం కవరేజీని సంవత్సరానికి పది లక్షలకు సమర్థవంతంగా పెంచుతుంది. ఆధార్ ప్రకారం డెబ్బై ఏళ్లు పైబడిన ఎవరైనా టాపప్కు అర్హులు. మెరుగైన కవరేజ్ను యాక్టివేట్ చేయడానికి సీనియర్ సిటిజన్ ఆధార్ ఈకేవైసీని మళ్లీ పూర్తి చేయాల్సి ఉంటుంది.